బుద్ధుడి సూక్తులు ఆచరణీయం. యువతను సన్మార్గంలో నడిపించడానికి బుద్ధుడి మార్గమే శరణ్యం. బుద్ధ బౌద్ధ అకాడమీ ఏర్పాటు చేస్తున్నాం. డాక్టర్ రాజశిఖామణి ఘనంగా వేమగిరి మైత్రేయి బుద్ధ విహారలో బుద్ధ పౌర్ణిమ వేడుకలు. 84 అడుగుల బుద్ధ విగ్రహానికి ఘన నివాళి. హాజరైన డిఎంఆర్ శేఖర్ మహోదయ, మర్రి బుజ్జి, ఎల్వి ప్రసాద్, దారా యేసురత్నం, బర్రె కొండబాబు, దాసి వెంకట్రావు, మేజర్ రాజశేఖర్ రెడ్డి తదితరులు ప్రముఖులు. రాజమహేంద్రవరం నేటి యువత సన్మార్గంలో నడిచేందుకు బుద్ధుడి సూక్తులు ఆచరించాలని ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు రిటైర్డ్ ఎస్పీ డాక్టర్ కె రాజ శిఖామణి కోరారు. వేమగిరి మైత్రేయ బుద్ధ విహార ధర్మధామంలో గురువారం బుద్ధ పౌర్ణిమ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మైత్రేయ బుద్ధ విహార వ్యవస్థాపకుడు మహోదయ డాక్టర్ రాజశిఖామణి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన బుద్ధ పౌర్ణమి వేడుకల్లో పలువురు ప్రముఖులు పాల్గొని అక్కడ ఉన్న మానవతామూర్తి 84 అడుగుల బుద్ధుడి నిలువెత్తు విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. ఓఎన్జీసీ రాజమండ్రి అసెట్ పూర్వ అధికారి డిఎంఆర్ శేఖర్, ఆర్గనైజేషన్ గౌరవ chief patron major doctor M Rajasekhar, organisation yoga association Telangana అధ్యక్షుడు doctor CV Phani, behaviour therapist doctor Srinidhi, Kakinada జిల్లా టీడీపీ ఎస్సీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి, జగ్గంపేట టీడీపీ సమన్వయ కమిటీ సభ్యులు దారా యేసురత్నం, ఎల్వి ప్రసాద్, జగ్గంపేట టీడీపీ సమన్వయ కమిటీ సభ్యులు దారా యేసురత్నం, ఎల్వి ప్రసాద్, మర్రి బాబ్జీ, బర్రె కొండబాబు, దాసి వెంకట్రావు, కొంకి రమేష్, కేకే సంజీవరావు, విజయపాల్, జీవి రాఘవ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. మహోదయ్ గారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడికి అందరు కూడా వచ్చి దీన్ని చేయండి. యువతకి మంచి మార్గాన్ని తీసుకెళ్ళటానికి బుద్ధుని యొక్క ఉద్దేశాలు కూడా మంచి మార్గం తీసుకెళ్ళాలి. ఒక మంచి వ్యవస్థను తయారు చేయడానికి దీని ఉద్దేశం. అంతేగాని ఇక్కడ వేరే విషయాలు ఏముండవు. మార్షల్ ఆర్ట్స్ అంటే martial arts is made for Buddha భిక్షువులు ఇతర దేశాలకు వెళ్తూ నేర్చుకున్న సెల్ఫ్ డిఫెన్స్ యాక్టివిటీ, అంతేగాని it's not a offence. So self defence లో వేరే మార్షల్ ఆర్ట్స్ లాగా మనకి ఇంట్రొడ్యూస్ అయింది. కానీ మేము అనేది ఏంటంటే లీడ్ చేస్తుందనే ఉద్దేశంతో ఈ సమయ మనస్ఫూర్తిగా మాకు ఉంచుకునే అందరూ కూడా కృషి చేస్తామని. ఎందుకంటే ఇట్లా చెప్పాడు, వాళ్ళు ఇట్లా చెప్పాడు, రాముడు ఇట్లా చెప్పాడు, చెప్పిన పద్ధతులు ఏందనేది మెయింటైన్ చేయటం అనేది మన వారి దగ్గరికి తీసుకొచ్చి నేను కాలేజీ డిసిప్లిన్, అసలు సొసైటీ డిసిప్లిన్ ఇవన్నీ చెప్పగలిగితే ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ ఉండవు. వాళ్ళు ఎదగటానికి ఒక బలవంతమైన బలం కలిగిన ఒక సిటిజన్గా తయారు కావడానికి తోడ్పాటు చేయగటం జరుగుతుందని ఇక్కడ మేము అందరి తరఫున మేము తమరికి విన్నవించుకుంటున్నాము. ఇది ప్రతి వ్యక్తికి కూడా వెళ్ళాలని కావాలని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తే అందరు వచ్చారు. వారికి అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ వ్యవస్థ బాగుపడినప్పుడు ప్రతి వ్యక్తి తెలుసుకుంటాడు. ఎక్కడో ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు వారి అప్పుడు చేసినప్పుడు ఎవరు లేరు చుట్టుపక్కల. 84 అడుగులు ఎత్తు స్టాచ్యూని పెట్టారు. ఏ దృష్టితో పెట్టారు? ఆయన మనసులో కలిగిన ప్రేరేపణ.
బుద్ధుని యొక్క గొప్పతనాన్ని, బుద్ధుని యొక్క గొప్పతనం చాటి ప్రజలకు తీసుకెళ్ళాలి వారి యొక్క పద్ధతులు అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని చేశారు. కాబట్టి దీన్ని, ఈ రఫ్తార్ని మనం కంటిన్యూ చేద్దాం. మన యొక్క చిల్డ్రన్ జనరేషన్స్కి బాగుపడే విధంగా దీన్ని అకాడమీ చేయాలనేది మా మెయిన్ ఉద్దేశం అండి. ఇది చేస్తే మనం కుంఫు పెట్టుకోవచ్చు. అలాగే బుద్ధ బౌద్ధ శిక్షణ, దాంట్లో ఆయన ఇచ్చిన పద్ధతులు, ఆయన నేర్పిన పద్ధతులు ఇప్పుడే చెప్పారు, ఆయన ఏమేమి చేశారు ఏంటి అనేది. అవి కూడా ఒక పుస్తక రూపేణ అందరికీ కూడా ఒక విద్యకు సంబంధించిన రూపేణ ఇక్కడ డాక్టరేట్లు కూడా ఇవ్వాలని ఒక కోరిక ఉంది మాకు. వేరే చోట ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని, ఈ ప్లేస్ చాలదు కాబట్టి దీన్ని మాత్రం అకాడమీ లాగా తయారు చేయాలని మా కోరిక. సో దాని ప్రకారం మేము చేస్తామని అందరికీ విన్నవించుకుంటూ ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్సమాంజలి తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం అండి. ఈరోజు ప్రపంచంలోనే ఒక గొప్ప రోజుగా పరిగణించబడుతుంది. ఈరోజు బుద్ధ పూర్ణిమ. మనందరికీ తెలిసిన విధంగానే మానవత్వానికి దారి కనుక్కున్నటువంటి గౌతమ్ బుద్ధుడు సంబంధించి 84 అడుగుల వాకింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టడానికి ఒకే ఒక వ్యక్తి, మనం అనుకుంటా ఉంటాం ఒకళ్ళ వల్ల ఏమవుద్ది అనుకుంటాం, కానీ ఆశ్చర్యకరంగా మన కళ్ళ ముందే మహోదయ్ గారు ఈ 84 అడుగుల వాకింగ్ బుద్ధ విగ్రహాన్ని, నాకు తెలిసి మొట్టమొదటి వాకింగ్ బుద్ధ అనుకుంటాను ఇక్కడ. సో ఎన్నోసార్లు ఇక్కడ రావటం జరిగింది. నేను, మన కొలీగ్స్, మన మర్రిబాబుజీ గారు ఉన్నారు, Buddhist Society of India state general secretary గారు, మరి ఎల్వి ప్రసాద్ గారు ఉన్నారు, మనడు ఫణి గారు ఉన్నారు, మన ఇక్కడ మన బర్రె కొండబాబు గారు ఉన్నారు, విజయపాల్ గారు గ్రూప్ జనరల్ ఫైనాన్స్ ONGC వచ్చేసి All India SC ST associate ప్రెసిడెంట్గా చేసిన వారు ఉన్నారు, దాసి వెంకట్రావు గారు, బర్రె కొండబాబు గారు, Rufus UTF general secretary state, మిగతా మిత్ర బృందం కూడా, మన విలేకరుల మిత్ర బృందం అందరికీ కూడా తెలిసిన విషయమే. దీనికి ఎంకరేజ్ చేద్దామని ఎన్నో రకాలుగా మేము చాలా సార్లు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కానీ అది పూర్తిగా అనుకున్నది చేయలేకపోయిన మాట వాస్తవం. ఎంతో మనకు మనం నేను సైతం మేము సైతం అన్నట్టు కొంతవరకు ఈ బిల్డింగ్ దీని కన్స్ట్రక్షన్లో మా పాత్ర కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు మహోదయ్ గారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు ఉంటాం. ఎప్పుడు కూడా ఇంకా రిజైన్ చేయకుండా కొంతకాలం ఉన్నట్టయితే ఇంకా కొంచెం బాగా చేసి ఉండేవాళ్ళం. దీనికి అప్పటికి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా ఏం పర్లేదు. ఇప్పుడు ఒక మంచి ఉద్దేశంతో రాజశిఖామణి గారు మన బాల్యమిత్రులు, రిటైర్డ్ డిఐజీ, ఇప్పుడు kung fu, New Monks Kung Fu Organisation of ఇండియాకి నేషనల్ ప్రెసిడెంట్. మరి వీళ్ళందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేద్దాం అనేది చాలా గొప్ప విషయం. అది నాకు ఇంతవరకు మా గోదావరి జిల్లాలో ఓఎన్జిసి కూడా ఇక్కడ ఉంది, స్టిల్ మేము కూడా ఇక్కడే ఉన్నాం.
మీ మాట లక్ష్యం మేము భావిస్తాం.
ఇన్స్టిట్యూషన్ పెట్టే పక్షంలో మేము వ్యక్తిగతంగా కూడా రాజశేఖరమణి గారితో పాటు నిల్చుని ఈ మహోదయ గారు కన్న కలలకి సఫలీకృతం చేయడంలో కొంతవరకు ఉపయోగపడతా ఉంది. మన అందరికీ తెలిసిన విషయమే. మనకి ఎందుకు అంటే దీనికి ఇంత ప్రత్యేకత, మేము కూడా ఇంత కట్టుబడి ఎందుకున్నామంటే, అంబేద్కరిస్ట్గా ఆలోచించినప్పుడు ఆయన బౌద్ధ మతాన్ని ఎందుకు స్వీకరించాడని ఆలోచన ఉన్నప్పుడు ఎన్నో మతాలు ఉన్నాయి మన దేశంలో. నేను కూడా 2-3 మతాలు చూశాను. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా ఇంకొక మతంలో ఉంది. బట్ నేను ఒక్కడనే మా బిడ్డల పెళ్ళిళ్ళు చేసినా లేకపోతే మా ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నా కూడా బుద్ధిజం గురించి మాట్లాడుకుంటాం. కారణం ఏంటంటే ప్రాక్టికల్గా అపోహలు అభూత కల్పన లేకుండా ఉన్న మతాల్లో మొట్టమొదటిది బౌద్ధ మతం ఒక్కటే నేను అనకూడదు, కానీ ఇది ప్రాక్టికల్గా ఏ అభూత కల్పన లేకుండా, ఏది లేకుండా, మిజ్జలు గిజ్జలు లేకుండా ఉన్నది, పాటించగలిగేది, వాస్తవానికి అతి దగ్గరగా ఉన్నది. అందుకనే మన రాజ్యాంగ చట్టం కూడా, రాజ్యాంగ చట్టానికి రాసిన doctor Babasaheb doctor BR Ambedkar mind మీద ఉన్న ఇన్ఫ్లుయెన్స్, బుద్ధిజం ఇన్ఫ్లుయెన్స్ బహుశా ప్రబుద్ధ భారత్గా తీర్చిదిద్దడానికి మన దేశాన్ని ఆ రాజ్యాంగ చట్టం రూపంలో కూడా వచ్చిందని కొంత మా నమ్మకం. సో ఆ ప్రబుద్ధ భారత్ని సాధికారం చేయాలన్నా, దాన్ని ప్రాక్టికల్గా అమలు చేయాలన్నా కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ కుంఫు నేషనల్ ఆర్గనైజేషన్ అటువంటి సంస్థలకి మేము ధన్యవాదాలు తెలుపుతూ, మా తరపున, మా ఫ్రెండ్స్ తరపున ఇక్కడున్న పెద్దలు బర్రె కొండబాబు గారు ఉన్నారు, దాసి వెంకట్రావు గారు ఉన్నారు, సంజీవరావు గారు ఉన్నారు, యూటీఎఫ్ జనరల్ సెక్రటరీ రూఫస్ గారు ఉన్నారు, all India SC ST president Vijay.
అయిపోయి రాకపోతే నేనే ఆ బాధ్యతలు తీసుకుని చేశాను. అలాగే మహారాష్ట్ర నుంచి కూడా మేస్త్రీలు పిలిపించాను నేను. వాళ్ళు కూడా చేయలేక పారిపోతే తర్వాత మద్రాసు నుంచి ఒక అతను వచ్చాడు, అతను కూడా డబ్బు బలి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నేను స్వయంగా పోలీస్ ఆఫీసర్ని అవటం, స్కెచ్లు వేయటం, కొంచెం ఇంజనీరింగ్ మాకు విధానం ఉంటుంది. అలాగే శిల్పశాస్త్రం చదివినప్పుడు మనం ఎంత ఎత్తున్నామో దాన్ని బట్టి, అనాటమీని బట్టి మన పాదముద్ర ఎంత ఉంటుంది, అన్నీ కొలతలు ఉంటాయి. అది ఆంథ్రోపోమెట్రీ కూడా అధ్యయనం చేసిన వ్యక్తిగా దాదాపుగా 9 డిగ్రీలు చేశాను నేను. అందువల్ల పోలీసులో కూడా బాగా టాలెంటెడ్గానే పనిచేశాను. దానివల్ల నాకున్న అవగాహనతో పెద్దానికి స్కెచ్ చేసుకుని, అంటే 84 అడుగులు వృద్ధుడికి ఎంత పాదం ఉండాలి, ఎంత ఛాతి ఉండాలి, ఎంత దండ ఉండాలి, ఆ ముఖం ఎంత ఉండాలి, కళ్ళు ఎంత ఉండాలి, ప్రతిదీ కూడా తెలియనటువంటి మేస్త్రితో చేయించారు. శిల్పులు పారిపోయారు. చక్రం అని ఒక కుర్రాడు, చాలా 30 ఏళ్ళు కుర్రాడు, అతను మంచి కుర్రాడు. ఆ చక్రం అనే ఆకులు చక్రరావు అనే కుర్రాడుతో నేను నిర్మాణంలో దగ్గరుండి చేయించుకున్నాను. ఫైనల్గా వచ్చినప్పుడు చాలా తీసుకున్నాను. ఎందుకంటే చాలామంది మేస్త్రులు సొమ్ములు తీసుకొని చేస్తామని తిరుగుతూ ఉండేవాడు కానీ చేసేవాడు కాదు. కానీ నేను అలా చేస్తూ చేస్తూ రూపం తీసుకొచ్చాను. తర్వాత ఈ ఫైనల్ అయినాక ఈ టైల్స్ వేయడానికి మాత్రం నాకు ఇక్కడ నేను ధవళేశ్వర ఎస్ఐగా ఉన్నాను, కానీ భూమి కొన్నాను దీనికోసం. అప్పుడే నాకు శేఖర్ గారు పరిచయం. కానీ మళ్ళీ ఆయన పెద్ద ఆఫీసర్కి వచ్చాక నాకు టచ్లో లేను. కానీ ఒక రోజు ఆయనే నన్ను పిలిపించి నేను ఏదో ఒకటి చేస్తానంటే నేను మురికి బట్టలు తింటే లోనికి రావట్లేదు, రానివ్వట్లేదు. వైద్యవాడు ఇక్కడ పనిచేసి వెళ్ళేవాడిని నేను కూలీలా. సరే అలాగే వెళ్ళి ఒక కాగితం ఇస్తే ఆయన 7.5 లక్షలు శాంక్షన్ చేయించారు. కానీ నాకు 5,30,000 మాత్రమే అందాయి. నేను కొంత సొమ్ము వేసుకుని ఈ టైల్స్ అన్నీ వేయించాము అన్నమాట. ఆ విధంగా దీనికి చక్కని రూపం వచ్చింది. అయితే నిరంతరాయంగా మా కుటుంబమే మేము దీనికి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాం. నా కుటుంబంలో నలుగురు పిల్లలు, వాళ్ళందరూ ఉద్యోగస్తులు. చేత నాకేమీ కొరత లేదు. వాళ్ళు కావాలంటే నాకు డబ్బులు ఇస్తారు, నేనేం ఆస్తులు ఇవ్వక్కర్లేదు. ఈ విధంగా ఈ ప్రపంచ మానవాళికి అందించడానికి గాను దీనికి నేను 999 సంవత్సరాలను ఏదో ఒక సెంటిమెంట్ పెట్టుకున్నాను. అన్ని సంవత్సరాలు వర్ధిల్లేలాగా దీని నిర్మాణం జరుగుతున్నది. మాకు రవికుమార్ సారు మద్రాసు నుంచి వచ్చినప్పుడు ఏలూరులో కార్యక్రమం జరిగినప్పుడు మా రాఘవతో పరిచయం అయ్యారు.